జిల్లా అధికార ప్రతినిధి కరటూరి శ్రీనివాస్, జగ్గంపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల గణేష్ రాజా, జగ్గంపేట నియోజకవర్గ అధ్యక్షులు కరటూరి వీర్రాజు కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేటలో వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. నేను చేసేది రాజకీయం కాదు, ప్రజాసేవే. జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ సీనియర్ నాయకులు కరుటూరి శ్రీను గత కొన్ని సంవత్సరాలుగా ప్రజాసేవకే పరిమితమైన నన్ను కొంతమంది వ్యక్తులు బురద చల్లుతున్న విషయం ఇటీవల ప్రజలకు తెలిసిందేనని జగ్గంపేట నియోజకవర్గ అధ్యక్షులు కరటూరి శ్రీను విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పోలీస్ స్టేషన్, రెవెన్యూ, మండల పరిషత్ కార్యాలయాల చుట్టూ తిరిగి బ్రోకర్ రాజకీయాలు చెయ్యనని ఆయన ఘంటాపదంగా తెలిపారు. చేస్తే ప్రజాసేవ, లేదంటే నా వ్యక్తిగత పనే తప్ప ఏ విషయంలోనూ తనకు తప్పు పట్టవద్దని సంబంధిత వ్యక్తులకు సవాల్ విసిరారు. గత కొన్నేళ్లుగా లయన్స్ క్లబ్ సంబంధిత ట్రస్టు, అలాగే లోక్ సత్తాలోని నెంబర్గా పలు కార్యక్రమాల్లో ఎప్పటి నుంచో పాల్గొని ప్రజాసేవకే అంకితమై ఉన్నానని ఆయన తెలిపారు.
ఆ మైనింగ్ కూడా మీకు నచ్చిన వ్యక్తులకే బుక్కులు ఇస్తారు, మీరు చెప్పిన వ్యక్తులకే మా బుక్కులు ఇస్తారు. లేకపోతే మైనింగ్ డబ్బులు ఇచ్చి మేము చేసుకుంటాం, మా ఇంటి అవసరాల కోసం 10 టిప్పులు 20 టిప్పులు పట్టుకెళ్తామన్నా కూడా ఆ ట్రాక్టర్లో కానీ అది కానీ ఆ బడుగు బలహీన వర్గాలకు ఎవరికి కూడా అందనివ్వరు. అది కూడా వాళ్ళు కూడా వాళ్ళ సుఖవాణి ఇల్లు కట్టుకుంటే మీ ఇంటి చుట్టూ తిరగాల, ఇసుకైనా లేకపోతే మట్టికైనా మీ ఇంటి చుట్టూరు తిరిగితే, మీ ఇంటి చుట్టూరు ప్రదక్షిణలు చేస్తే మీరు ఊ అంటే కనుకనే ఆ ఇంటికి ఇసుకైనా మట్టి అన్న వెళ్తుంది. అది ఫ్రీ. మీరు చెప్పుకోవడానికి గొప్పగా ఉంది, ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఏంటి ఫ్రీ? దేనికి ఫ్రీ? ఇకపోతే నీ స్థాయి ఏంటో నీ రామవరాన్ని తెలుసుకో అని అడుగుతా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నాను, నా తాత కానీ నా తండ్రి కానీ నేను కానీ మేమందరం కూడా కష్టపడి ప్రతి రూపాయి కూడగట్టుకుని సంపాదించుకున్నటువంటి సొమ్మే. మేము ఎక్కడ దగ్గర కూడా ఎవరిది కొట్టేసుకోలేదు, ఎక్కడా కూడా దౌర్జన్యంగా సంపాదించేసుకోలేదు. లేకపోతే నన్ను ఇటు పలానా వ్యక్తి మంచోడు కాదని 10 మందితో చెప్పించి రావాలని ఈ నాయకుడికి తలమానికంగా మీరు మీ నాయకుడికి మచ్చలు తెచ్చే విధంగా మీరు ప్రెస్ మీట్లు గట్రా పెట్టకండి. మేము ఇప్పుడు కూడా మా నాయకుడికి తలమానికంగా ఉండేలాగా లేదా చెడ్డ పేరు తెచ్చేలాగా ప్రెస్ మీట్లు పెట్టాం. మైకులు ఉన్నాయి కదా మేము వాగం, మా స్థాయి ఏంటో గుర్తెరిగా మేము మాట్లాడుతూ ఉంటాం. మీ నాయకుడు చేసే మంచి పనిని మీరు చెప్పుకోవడం కాదు, మేము చెప్పుకోవాలి, ప్రజలు చెప్పుకోవాలి. ఓకే, నెహ్రూ గారు చాలా బాగా చేస్తున్నారా, నవీన్ గారు బాగా చేస్తున్నారా అని చెప్పి, అంతే తప్ప మీకు ఏదో నోరు ఉంది కదా మీకు నచ్చినట్టు మాట్లాడేస్తాం, అధికారం ఉందా.
అధికారం.
మొన్న మేము ఇంకా దాన్ని పెట్టలేదు. నువ్వు ఫస్ట్ రోజు మాట్లాడినప్పుడు కబడ్దార్ అన్నావు. కబడ్దార్ అంటే దానికి అర్థం ఏంటి అసలు? నీ నోటంటే వచ్చి మాట్లాడేది మీ నాయకుడు నీకు అదే నేర్పాడా? కబడ్దార్ అనమని పంపాడా మైకుల ముందుకి? మా నాయకుడు అలా పంపలేదు. ఏ ఒక్కరిని కూడా నోటి మాట తోలొద్దని అంటాడు ఎప్పుడైనా సరే. అతను తన తోలినప్పుడు మేము ఎందుకు తోలుతాం? కబడ్దార్ అంటే అర్థం ఏంటి? కబడ్దార్ అని ఓటు నీ నోటి ఎందుకు రావాలి?
చూసుకున్నారు.
ఏం మాట్లాడతావు? నిన్న కూడా ఏంటి నువ్వు మాట్లాడతావు? దమ్ములు దుక్కులు అంటాం. ఇవాళ రైతులు దమ్ములు లేక ఏడుస్తూ ఉన్నారు, ఎందుకంటే నీరు లేక. మీరు ఇచ్చిన వాగ్దానం నేను ఎగ్గిన మరుక్షణం ఒక లిఫ్ట్ ఇరిగేషన్.
అలాంటి దాన్ని రీసెంట్గా 20 సంవత్సరాల నుంచి నన్ను కరెంటు బిల్లు ఎందుకు అడగలేదు? 20 ఇయర్స్ నుంచి కరెంటు బిల్లు ఎవరు అడగలేదు. ఇప్పటికీ నాకు నోటీస్ రాలేదు, కట్టమని అడగలేదు, కట్టాలని చెప్పలేదు. మొన్న జ్యోతుల నవీన్ గారు ఆల్ ఆఫ్ సడన్గా, నేను ఇక్కడ లేను, యాక్చువల్గా సింగపూర్లో ఉన్నాను, ఆ డిఈ గారికి చెప్పి అది డిస్కనెక్ట్ చేసేయండి, మన పంచాయతీ ఎందుకు ఇవ్వాలి ఫ్రీగా కరెంట్ అని చెప్పారట. డిఈ గారు నగరం వస్తే మా వాళ్ళందరూ ఆయన లేడండి, మరి దాని వివరాలు నాకు తెలియదు, సింగపూర్ నుంచి వచ్చాక చేద్దామంటే ఆయన వెళ్ళిపోయాడు పాపం, కట్ చేయలేదు. ఎందుకంటే ఆయన కూడా మా లైన్ మెంబర్, ఆయనకి తెలుసు ప్రాజెక్ట్స్ మేము ఎలా డిజైన్ చేస్తాం, ఎలా రన్ చేస్తాం. ఓ నెల పోయాక ఎస్సీ గారు ఎవరో వస్తే ఆయన మీద ఒత్తిడి చేసి ఇమీడియట్గా కట్ చేస్తారా లేదా అని డిస్కనెక్ట్ చేశారు. చేస్తే నేను కూడా అలా వదిలేశాను, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాలి దాని ఇంపార్టెన్స్ ఏంటన్నది అనే ఉద్దేశంతో ఆపాం. అంతేగాని ఆయన ట్రస్ట్ అధికారంలో ఉన్నప్పుడు రన్ చేసి అధికారం పోయినప్పుడు మూసేశారు అనేదో అంటున్నాడు. మూసేయడం అంటే ఏంటో చెప్తాను. దానికంటే ముందు ఏంటంటే మా ట్రస్ట్కి ఉన్న ప్రాజెక్టులో అదొక ప్రాజెక్టే, మేము ఇంకా చాలా చేస్తున్నాం, నీకు తెలియదేమో. ఒకసారి సోషల్ మీడియాలోకి వెళ్ళి శ్రీ కరుటూరి చారిటబుల్ ట్రస్ట్ అని కొట్టు, మేము చేసి అన్నీ వస్తాయి అందులో. అందులో ఇది ఒకటి అంతే. దీన్ని మూసేయలేదు, మీరు మూసేశారు. అది వాల్యుబుల్ ప్రాజెక్టా కాదా ఒకసారి మీరు అందరూ ఆలోచించుకుని చెప్పండి. అది దెయ్యాలు వేదాలు అందిస్తాయా? అసలు నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు, నీ స్థాయి ఏంటి, అసలు నువ్వు ఏం చేస్తావు రెగ్యులర్గా, నా గురించి నీకు తెలుసా? నాది చారిటబుల్ ట్రస్ట్ ఒకటే కాదు, నేను లయన్స్ క్లబ్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో బోలెడు పదవులు చేశాను, ఇప్పటికీ ఉన్నాను లాస్ట్ 35 ఇయర్స్ నుంచి.